కొన్ని విషయాలు ఉంటాయి భౌతికంగా కూడా. ఉదాహరణకి వస్తువు ఏదైనా టేస్ట్ తెలియాలంటే ఎవరికి వారే తెలుస్తుంది, కానీ ఒకరికి తెలిసిన టేస్ట్ అందరికీ తెలియదు. ఎవరికి వాళ్ళే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే మనశ్శాంతి కోసం మనం మెడిటేషన్ చేసినప్పుడు కూడా ఎవరికి వాళ్ళే చేసుకోవాల్సి వస్తుంది, కానీ ఒకరి విధానం మరొకరికి ఉపయోగపడదు. ఈ స్పిరిచువల్ మెడిటేషన్ కూడా అలాంటిదే. దీంతో ఏమవుతుందంటే సాధారణ మెడిటేషన్లో మనసుకు శాంతి కలుగుతుంది, నిదానం ఏర్పడుతుంది, ఆలోచన ధోరణి మారుతుంది, అది సరే. ఈ స్పిరిచువల్ మెడిటేషన్లో జరిగేది ఏమిటంటే మనసు యొక్క స్థితి, దాని ఎంటిటీ మారుతుంది ఈ ప్రస్థానంలో. ఆ రకంగా భౌతిక మనసు, ఇంద్రియ మనసు అది ఈ ప్రస్థాన ధ్యానంలో ఒక దశకు పెడుతుంది. ఆ దశకు చేరినటువంటి మనసుని the mind of the moral sanctity అనాలి. సెన్సరీ మైండ్ కాదు అది. సాధారణంగా బైబర్త్ అందరికీ ఉన్నటువంటిది, నిత్య జీవితంలో కనిపిస్తున్నటువంటిది కూడా సెన్సరీ మైండ్. దానిని మనం ప్రస్థానం చేస్తే మైండ్ ఆఫ్ the moral శాంక్టిటీని ఒక స్థాయికి వస్తుంది. దాన్ని అలాగా నిరంతరం కంటిన్యూ చేస్తూ ఉంటే స్పిరిచువల్ కాన్షియస్ కాన్షియస్నెస్ ఆ స్థాయికి చేరుతుంది. రెండోది, ఇదంతా ఎవరికి వాళ్ళు చేయవలసిన పనే, చెప్పడం వరకే ఇది. ఆ తర్వాత అదే మరింత ముందుకు వెళ్ళి ఆ ఎసెంట్ మోడల్లో డివైన్ మెడిటేషన్కి వస్తుంది, ఆర్ డివైన్ కాన్షియస్నెస్ అక్కడికి వస్తుంది. ఆ తర్వాతది యూనివర్సల్ కాన్షియస్నెస్ వస్తుంది, అది ఫైనల్. ఈ క్రమంలో అనిపించినటువంటిది కనిపించినటువంటిది ఆత్మ అనుకున్నామే, అదేంటి ఏమిటో తెలుస్తుంది. అయితే సాధన చేయాలి. కృషి చేస్తే వ్యవసాయం పంట, సాధన చేస్తే ఈ ఆధ్యాత్మిక విధానం దాని ప్రయోజనం, ఇలా ఉంటాయి. సరే, ఎలా చేయాలి? మామూలు ధ్యానం అయితే మంత్రమో మరొకటో ఏదో పెట్టుకుని చేయాలి. చేసి దృష్టి అంతటిని కూడా అక్కడే పెట్టుకుని చేస్తాం కాసేపు. లేదు ఏ ఆకారాన్నో గురువు గారినో దేవుణ్ణో మరొకరినో మనసులో పెట్టేసుకుని అక్కడే మన మనసు లగ్నం చేసి దాన్ని బయటికి పోకుండా చూస్తాం.
ఈ ప్రస్థాన మెడిటేషన్లో కంట్రోల్ the senses, జ్ఞానేంద్రియాలు మన వశంలోకి రావాలి, వాటి పని అవి చేయకూడదు. జ్ఞానేంద్రియాల యొక్క ఆ ఫంక్షను, ఆ యాక్టివిటీ మినిమైజ్ కావాలి. అప్పుడు బాహ్య ప్రపంచకానికి ఈ సంబంధం మన మనసుకు ఉండదు. అది చాలా కష్టమైన పని. అయినా సాధన చేస్తే సులువే. సాధారణంగా ఏమిటంటే ఇవన్నీ చేయడానికి శరీరం కావాలి, మొదటి విషయం అది. తరువాత దాని మనసు కావాలి, ఆ తర్వాత ఇవన్నీ. శరీరం అంటే జీవితం, నిత్య జీవితం. సపోజ్ ఈ నిత్య జీవితమే లేదనుకోండి, ఆ తర్వాత దానిలో ఉన్న ఆత్మ లేదు, ఆధ్యాత్మిక లేదు, మరి ఏమీ లేదు, యూనివర్సల్ లేదు.